ఈ లోకంలో ఎవరైనా మనల్ని కోరుకోవాలి అంటే, ఈ లోకంలో ఎవరైనా మనల్ని ప్రేమించాలంటే, ఈ లోకంలో ఎవరైనా మనల్ని దగ్గరికి చేర్చుకోవాలి అంటే ఏం చూస్తారు తెలుసా? ఏం చూస్తారు? నీ ద్వారా ఏదో ఒక లాభాన్ని చూస్తారు, అంతే కదా. నువ్వు ఏదైనా ఉపయోగపడే వ్యక్తి అయితే, నువ్వు ఏదైనా అవతల వ్యక్తికి అవసరమైనటువంటి వ్యక్తి అయితే, నీ ద్వారా ఏదైనా లాభం వస్తే, నీ ద్వారా ఏదైనా లబ్ధి పొందితే అప్పుడు నిన్ను దగ్గర చేర్చుకుంటుంది లోకం. లోకం నిన్ను కోరుకోవాలి అంటే, లోకానికి నువ్వు కావాలి అంటే నీకు అందమైనా ఉండాలి, ఆస్తి అయినా ఉండాలి, ఐశ్వర్యం ఏదైనా ఉండాలి, కానీ ఏదో టాలెంట్ ఉండాలి. ఏ టాలెంట్ లేకుండా, ఏ అందం లేకుండా, ఏ ఐశ్వర్యం లేకుండా, నువ్వు ఎవరికి పనికి రాకుండా ఈ లోకంలో ఎవరు కూడా మనల్ని కోరుకోరు. ఇది జగమెరిగిన సత్యం కాదా? ఎవరైనా మనల్ని ఇష్టపడాలి అంటే మనలో ఏదో ఒకటి వాళ్ళకి నచ్చినటువంటి ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని బట్టి అవతల వ్యక్తి మనల్ని కోరుకుంటారు. నీలో ఏ టాలెంట్ లేదు, ఏ విధమైనటువంటి తలాంతులు లేవు, లేకపోతే ఏ విధమైనటువంటి ఆస్తిపాస్తులు, అందం, ఐశ్వర్యాలు ఏమీ లేవు, నువ్వు లోకానికి అక్కర్లేదు. ఇది లోకం తీరు. కానీ నీలో ఏమీ లేకపోయినా, నీలో ఏ విధమైనటువంటి టాలెంట్స్ లేకపోయినా, నువ్వు లోకానికి ఉపయోగపడకపోయినా నిన్ను కోరుకునేటువంటి ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు వచ్చాడు ఆయన అంటే నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చాడు. నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చాడు. ప్రియా దేవుని బిడ్డలారా, నువ్వు ఒకవేళ లోకానికి పనిచేయని వ్యక్తివా? నువ్వు ఒకవేళ ఎవరికి ఉపయోగం లేని వ్యక్తివా? నువ్వు ఒకవేళ నీ కుటుంబానికే ఉపయోగం లేనటువంటి వ్యక్తిగా ఉన్నావా? ఈ లోకంలో ఎవరు కూడా నిన్ను గుర్తించలేనటువంటి స్థితిలో ఉన్నావా? ఎవరు నన్ను ప్రేమించలేరండి, ఎవరు నన్ను పట్టించుకోరండి, ఎవరు నన్ను పలకరించరండి అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నావా? అయినా పర్వాలేదు, నిన్ను పట్టించుకునే వ్యక్తి ఒకడున్నాడు. నిన్ను పట్టించుకునే ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనల్ని పట్టించుకునేవాడు ఉన్నాడండి. ఈ లోకంలో ఎవరైనా పట్టించుకోకపోయినా నో ప్రాబ్లం.
ఈ లోకంలో ఎవరైనా నిన్ను గుర్తించకపోయినా ఏం పర్లేదు. ఎందుకో తెలుసా? నిన్ను పట్టించుకునేవాడు నీ ద్వారా ఏదైనా లాభం ఉంటేనే పట్టించుకుంటాడండి. నీ ద్వారా ఏదైనా ఉపయోగం ఉంటేనే పట్టించుకుంటాడు. నీ ఉపయోగం కోసం పట్టించుకునేవాడు నిన్ను పట్టించుకున్న ఒకటే, పట్టించుకోకపోయినా ఒకటే. నీ లాభం కోసం నిన్ను ప్రేమించేవాడు నిన్ను ప్రేమించిన ఒకటే, ప్రేమించకపోయినా ఒకటే. కానీ నీ ద్వారా ఏ లాభం లేకపోయినా నిన్ను ప్రేమించగలిగేవాడు యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఆయన మనల్ని అంతగా ప్రేమించాడు? ఎందుకు అంతగా ప్రేమించాడండి? ఈ లోకంలో చాలా మంది అవతార పురుషులు వచ్చారు, చాలా మంది దేవుడు దేవతలుగా పిలవబడిన వాళ్ళు వచ్చారు. ఈ లోకంలో చాలా మంది పుణ్య పురుషులు వచ్చారు, మహానుభావులు వచ్చారు, మహర్షులు వచ్చారు, అవతార పురుషులు అందరూ వచ్చారు. కానీ వారెవరు అంతగా ప్రేమించకపోవడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కడే ప్రేమించడానికి గల కారణం ఏంటి అంటే, వాళ్లకు ఈయనకు ఉన్న తేడా ఏంటో తెలుసా? వాళ్ళెవరు కూడా మనల్ని కనలేదు. మనల్ని కన్న ప్రేమ, కొన్న ప్రేమ యేసన్న ప్రేమ.